అంటే నేడు ఉమ్మడి కరీంనగర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కేసీఆర్ ఎర్రబెల్లి నుంచి బయలుదేరి పోరాటం ఎందుకు చేస్తున్నాడు, ప్రస్తుతం కరీంనగర్లో ఎందుకున్నాడు అంటే ప్రజల పక్షాన్ని నిలుచున్నాడు. మీరు అనుకుంటున్నారు కానీ కేసీఆర్ అనే వ్యక్తి తాగర్రా నాయన. కేసీఆర్ అనే వ్యక్తి ఏంది ఫామ్ హౌస్లో ఉంటాడు అని చెప్తున్నారు కానీ కేసీఆర్ చుట్టూ ఎంతమంది అధికారులు ఉంటారు అనేది గుర్తుపెట్టుకోరు. ఓ ఇరిగేషన్ శాఖ ఉంటుంది, లేకపోతే రెవెన్యూ శాఖ ఉంటుంది, లేకపోతే వివిధ శాఖలకు సంబంధించి ఎప్పటికీ కూడా సమన్వయం చేసుకుంటూ ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ఈ భారతదేశ పటంలో అద్భుతంగా తీర్చి చూపెట్టాలనే ఒక తపన ఉన్న గొప్ప వ్యక్తి కేసీఆర్. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజల పక్షాన మళ్ళీ పంటలు ఎండుతూ ఉన్న తరుణంలో పూర్తి స్థాయిలో ప్రజల కోసం వచ్చిన గొప్ప మనిషిగా కూడా అభివర్ణించడంలో ఎలాంటి తప్పు లేదు. ఇక నేతన్నలపై ఎందుకింత కక్ష? సీఎం రేవంత్కు కేటీఆర్ లేఖ రాసిండు. పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సమైక్య రాష్ట్రంలో ఆనాటి సంక్షోభం నెలకొందని ఆవేదన వ్యక్తం. నేతన్నలకు ఆర్డర్లు ఆపడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఇది దారుణమైన వ్యవస్థ. నేను చెప్పిన కదా, ఎప్పుడైతే మనం మార్పు మార్పు అని కోరుకున్నామో ఆ మార్పుకు సంబంధించి గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇతరత్ర కానీ చాలా కూడా ఎక్కడ కూడా కనిపించిన దాఖలాలు కూడా మనకు కనబడతలేని పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే నేతన్నలు కాదు, ఏ వర్గానికి సంబంధించిన ఏ పని చేసే వాళ్ళకైనా ప్రభుత్వం సపోర్ట్గా ఉండాలి. కానీ ఈ విధంగా ఉంటే కూడా మనం ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి తోడు మరొక అంశం ఏంటంటే నిన్న ఏంది అంటే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న అంశం ఇది. మెదక్లో కలవని చేతులు, కాటా శ్రీనివాస్ నీలం మధు వార్, పనిచేయని మంత్రి కొండా సురేఖ దౌత్యం, మంత్రి ముందే మధును తిట్టిన శ్రీనివాస్ భార్య, చెంప పగలగొడతానంటూ వార్నింగ్, నీలం మధుకు సహకరించేదే లేదంటూ హస్తం క్యాడర్. ఏంది అంటే చిన్న మిస్టేక్ జరిగిందా అంటే దానికి సంబంధించి నిన్న సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో కూడా నా భర్తను నేను కాదు ఎవ్వరు ఒక పల్లెత్తు మాట అనే ఆస్కారం లేదంటూ డైరెక్ట్గానే వేరేటోళ్ళంటే నిజంగా ఆ కోపానికి చెంప పగలగొట్టే దాన్ని అంటూ కూడా ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. సో మొత్తానికి కొండ సురేఖ వెళ్ళినా కూడా ఆ దౌత్యం అయితే ఎక్కడా కూడా పనికి రాలేదు. సో మొత్తానికి మెదక్లో ఏం జరగబోతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. నీలం మధుకు సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఇప్పటికే ఆర్థికంగా అన్ని రకాలుగా దెబ్బతిన్నాడు. ఇప్పుడు ఎంపీ టికెట్లో కూడా అక్కడ సహకరిస్తారన్న నమ్మకం అయితే లేదు. ఒక ఎంపీ అభ్యర్థి ముందటనే డైరెక్ట్గానే అంత